శ్రీ శక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మన కొత్త కథతో ప్రారంభం.
భగవద్గీత మహాభారతము యుద్ధానికి ఆదిలో ఆవిర్భవించింది. దాయాదులైన కౌరవ పాండవులు రాజ్యాధికారం కోసం యుద్ధానికి సిద్ధమయ్యారు. పాండవ వీరుడైన అర్జునునకు రథసారథి శ్రీకృష్ణుడు. యుద్ధానికి ఇరువైపు వారు శంఖాలు పూరించారు. అర్జునుని కోరికపై కృష్ణుడు రణభూమి మధ్యకు రథాన్ని తెచ్చాడు. అర్జునుడు ఇరువైపులా పరికించి చూడగా తన బంధువులు, గురువులు, స్నేహితులు కనిపించారు. వారిని చూచి అతని హృదయం వికలమైంది. రాజ్యం కోసం బంధుమిత్రులను చంపుకోవడం నిష్ప్రయోజనమనిపించింది. దిక్కుతోచని అర్జునుడు శ్రీకృష్ణుని నా కర్తవ్యమేమి అని అడిగాడు. అలా అర్జునునికి అతని రథసారథి శ్రీకృష్ణునికి మధ్య జరిగిన సంవాదమే భగవద్గీత. భగవద్గీత ఉపనిషత్తుల సారమని, గీతాపఠనం కర్తవ్య నిర్వహణకు, పాపహరణకు మార్గమని హిందువుల విశ్వాసం. కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము అనే మూడు జీవన మార్గాలు, భగవంతుని తత్వము, ఆత్మస్వరూపము ఇందులో ముఖ్యాంశములు. భగవద్గీత పార్ట్ ముప్పై రెండు. శ్లోకాము. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అర్ధమ్ము. ఓ భారత, ధర్మమునకు హాని కలిగినప్పుడు, అధర్మము పెచ్చుపెరిగిపోవుచున్నప్పుడును నన్ను నేను సృజించుకొందును. అనగా సాకార రూపముతో ఈ లోకమున అవతరింతును. శ్లోకాము. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అర్ధమ్ము. సజ్జనులను పరిరక్షించుటకును, దుష్టులను రూపుమాపుటకును, ధర్మమును సుస్థిరమొనర్చుటకును నేను ప్రతియుగము నందును అవతరించుచుందును. శ్లోకాము. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోపార్జున. అర్ధమ్ము. ఓ అర్జున, ఎవరు నా దివ్యమైన జన్మమును కర్మమును గూర్చి యథార్థముగా తెలుసుకునునో అట్టివాడు తనువును చాలించిన పిమ్మట మరల జన్మింపడు సరికదా నన్నే పొందుచున్నాడు. శ్లోకాము. వీతరాగభయక్రోధా మన్మయా మాముపాశ్రితాః బహానో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. అర్ధమ్ము. అనురాగము, భయము, క్రోధము వీడినవారు దృఢమైన భక్తి తాత్పర్యములతో స్థిరబుద్ధి గలిగి నన్ను ఆశ్రయించిన భక్తులు పెక్కుమంది జ్ఞానతపస్సంపన్నులై పవిత్రులైన నా స్వరూపమును పొందియున్నారు. శ్లోకాము. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. అర్ధమ్ము. ఓ పార్థ, భక్తులు నన్ను ఎవరు ఏ విధముగా సేవింతురో ఆ విధముగా నేను వారిని అనుగ్రహింతును. మనుష్యులందరూ వివిధ రీతులలో నా మార్గమును అనుసరించుచున్నారు. శ్లోకాము. కాంక్షంతః కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః క్షిప్రం హి మానుష్యలోకే సిద్ధిర్భవతి కర్మజ. అర్ధమ్ము. ఈ లోకమున కర్మఫలమును ఆశించువారు ఇతర దేవతలను పూజింతురు. ఏలనన అట్లు చేయుటచే కర్మల వలన కలుగు సిద్ధి వారికి శీఘ్రముగా కలుగుచున్నది. శ్లోకాము. చాతుర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యకర్తారమవ్యయం. అర్ధమ్ము. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణముల వారిని వారి గుణకర్మలననుసరించి వేర్వేరుగా సృష్టించితిని. ఈ సృష్టి కార్యక్రమమునకు నేనే కర్తనైనను శాశ్వతుడను పరమేశ్వరుడను అయిన నన్ను వాస్తవముగా ఆకర్తనుగా తెలిసికొనుము. శ్లోకాము. న మాం కర్మాణి లింపంతి న మే కర్మఫలే స్పృహ ఇతి మాం యోపాభిజానాతి కర్మభిర్న సబధ్యతే. అర్ధమ్ము. నాకు కర్మఫలాసక్తి లేదు, కావున కర్మలు నన్నంటవు. ఈ విధముగా నాతత్వమును తెలిసినవారు కర్మలచే బంధింపబడరు. శ్లోకాము. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభ్యః కురు కర్మైవ తస్మాత్ త్వం పూర్వైః పూర్వంతరం కృతం. అర్ధమ్ము. ఓ అర్జున, నా తత్వరహస్యమును తెలిసికొని కర్మల నాచరించిరి. కావున నీవును ఆ పూర్వుల వలనే నిష్కామ భావముతో కర్మల నాచరింపుము. శ్లోకాము. కిం కర్మ కిమకర్మేతి కవయోపాప్యాత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షసేపాశుభాత్. అర్ధమ్ము. కర్మ అనగానేమి, అకర్మ ఎనగానేమి? ఈ విషయమును నిర్ణయించుటలో విద్వాంసులు సైతము తికమకపడుచున్నారు. కావున కర్మతత్వమును నీకు చక్కగా విశదపరచెదను.